సుఖాలు పొందుతున్నప్పుడు, బంధాలు పెంచుకుంటున్నప్పుడు, డబ్బు సంపాదిస్తున్నప్పుడు, పదవులు సంపాదిస్తున్నప్పుడు ఎక్కడో ఓ చోట చుక్క పెట్టాలి. ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు అని చుక్క పెట్టాలి. ఇంకా రావాలి, ఇంకా రావాలి, వచ్చేటప్పుడే పుచ్చుకోవాలి. వయసులో ఉండగానే 4 రాళ్ళు సంపాదించుకోవాలి. ఈ 4 రాళ్ళు మాట చాలా విచిత్రంగా ఉంటుంది. 4 రాళ్ళు అంటే ఏదో మీరు 400 4000 అనుకోకండి, 400 కోట్లు అని అర్థం ఈ పెద్ద మనిషి విషయం. అంటే ఒక రాయి ఈక్వల్ టు 100 కోట్లు. ఆయన నిష్పత్తి అది, ఆయన రేషియో. తప్పేముంది, ఆయన లెక్కలు ఆయనకు ఉంటాయి, దేవుడి లెక్కలు దేవుడికి ఉంటాయి. అందుకే ఈ 400 అంత అవసరమా ఉన్నది? ఎవరికి ఇద్దరు పిల్లలు మించి లేరు వేళ ఎవరికి. పూర్వం 10 మంది ఉన్నప్పుడు ఇప్పుడు ఇంత సంపాదన లేవండి అసలు. అసలు దృష్టి కూడా లేదు. ఏదో పిల్ల బాగుంటే చాలమ్మా ఏదో పని చేసుకునేవాళ్ళు, తప్పని చేయకుండా ఉంటే చాలని వాడు ఏదో పని చేసుకుని బతుకుతారు లేను. ఇప్పుడు అలా కదా, అందరి పిల్లలు ఇద్దరంటే ఖచ్చితంగా ఒక డాక్టర్, ఒకడు ఇంజనీర్ అవ్వాలి, ఒకడు అమెరికాలో, ఒకడు ఆస్ట్రేలియాలో ఉండాలి. మనం పోయినా సరే వాడు రావద్దు, అంతే లెక్క, అక్కడే ఉండాలి. ఇప్పుడు మొత్తం అందరినీ దుంప తీసి పంపుతున్నాడు ట్రంప్, శనిదురిపోయింది గొడవ లేదు, మొత్తం మూటకట్టి పంపుతున్నాడు. వాడిని అనుసరించారు ఆస్ట్రేలియా వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు, న్యూజిలాండ్ వాళ్ళు. పేపర్లు చూసుకోండి, ఏ విదేశాల్లోనే ఇక మనం ఉండే అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఎవడు కూడా వాడుకుంటుందండి. భూమిపుత్రవాదం ఎక్కడైనా వస్తుందండి. మన ఊరుచి 10 మంది మకం పెడితే మనం ఊరుకుంటామా? నిండైన రాష్ట్రం విచ్ఛేదమైంది ఈ శంకతో కాదండి. నిజం చెప్పాలంటే నిండుగా ఉండే రాష్ట్రం విచ్ఛేదమైంది ఈ శంకతోనే కదా. మా దగ్గరకు వచ్చి మీరు పెత్తనాలు చేస్తున్నారనే కదా, అది లేకపోతే జరిగేది కదండి. మన ఊళ్ళో మనం ఉంటే తెలంగాణ రాష్ట్రం విడిపోతండి. మనం అందరం వెళ్ళిపోయాం, జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో సైట్లు కొనేసాం, బ్రహ్మాండంగా స్టూడియోలు కట్టాం, ఫ్యాక్టరీలు పెట్టాం, టీవీలు పెట్టాం, వాళ్ళేమో పని వాళ్ళ కింద పెట్టాం, మొత్తం అయింది. ఇవాళ వెళ్ళిపోయింది. మనం పని వాళ్ళు ఏమిటో తెలియట్లేదు అక్కడ. ఈ దురాశ లేకపోతే అది జరిగేది కదా. నేను ఆ రోజుల్లోనే చెప్పాను ఈ విషయాన్ని. జరిగిన తప్పును మనం అంగీకరిస్తే ఇంకోసారి చేయకుండా ఉండే. ఎక్కడికెడితే అక్కడ ఓ చొచ్చుకుపోయి పెత్తనం చేసేయాలా, మన దాన్ని మనం ఉండలేమా? ఆ ప్రాంతం వాడికి ఉండదా, వాడికి బాధ, మన ఊరించి ఎవడో పెత్తనం చేస్తున్నాడని. ఇది ప్రపంచం అంతా పీడించే సమస్య ఇదే. అందుకే సంతృప్తి ఒక్కటే పరిష్కారం. మన ఊళ్ళో మనం బాగానే ఉన్నాగా, ఎందుకు ఇంకో పొరుగు ఊరు వెళ్ళాలి, ఇంకో పట్టణానికి, ఏమిటి వ్యాప్తి, ఇదేమన్నా అంటూ వ్యాధ వ్యాప్తికి? పైగా కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరిని అడగండి, ఎందుకయ్యా నీకు ఎంతంటే ఏదో 4 రాళ్ళు సంపాదించకపోతే కుటుంబం ఎలా, కుటుంబానికి 4 రాళ్ళు అంటే 400 కోట్ల, అబ్బో ఎంత అవసరమా? అందుకే ఇవాళ చాలామంది 4 రాళ్ళు వెనకేసుకోవట్లా, లోపల వేసుకుంటున్నారు. అందరికీ గాలి బ్లాడర్లో రాళ్లే, మొత్తం ఆపరేషన్లే లోపల వేసుకుంటున్నారు మొత్తం సంచిలో. ఈ ఆశలు దురాశలు పెరగగానే ఆందోళన పెరుగుతుంది. ఆందోళన పెరగగానే ఏమవుతుంది తెలుసా? గాలి బ్లాడర్లో రాళ్ళు ఎలా ఏర్పడతాయి చెబుతా. ఆందోళన సంబంధం అది, ఆహారం సంబంధం కాదు. ఆహారంలో కల్తీ కాదు. మీరు ఆహారం ఎన్ని జాగ్రత్తలు పెట్టినా గాలి బ్లాడర్లో రాళ్ళు పెరుగుతాయి. ఆందోళన ఉంటే, ఆందోళన లేకపోతే పెరగవు. ఆందోళన వచ్చినప్పుడు ఈ అన్నవాహిక నరాలు ఉంటాయి, ఇవి ముడుచుకుపోతూ ఉంటాయి. అవి పదార్థం, తిన్న పదార్థం అది ద్రవరూపంలో లోపలికి వెళ్ళదండి, ఎక్కడికక్కడ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు అందులో ఉండే ఐరన్ పార్టికల్స్ ఉంటాయి. ప్రతి కూరగాయలోనూ కూడా ఐరన్ ఇనుము అణువులు ఉంటాయండి. అవి ఇంతంత అణువులుగా ఉండి ఓ పక్కకి పేరుకుంటాయండి. ఒక అణువుకి ఇంకో అణువు, ఒక అణువుకి ఇంకో అణువు, 4 అణువులు చేరగానే అది పెద్ద కడుపు అవుతుందండి. అదే రాయి. లేకపోతే రాళ్ళు ఎవడుతున్నాడండి? తిన్నవీక పదార్థాలే. ఇందులో ఉండే ఐరన్ పార్టికల్స్ ఇవి ఏర్పడకుండా ఉండాలంటే ఇంకో విషయం చెబుతున్నా, మొహమాటం లేకుండా. 2 గంటలకు ఒకసారి ఖచ్చితంగా 2 గ్లాసులు నీళ్లు తాగండి. జీవితంలో గాల్ బ్లాడర్లో రాళ్ళు పేరుకునే సమస్య లేదు. 2 గంటలకు ఒకసారి 2 గ్లాసులు నీళ్లు తాగితే చాలు. నియమంగా పెట్టుకోవాలి. దాహం వేసినప్పుడు తాగడం కాదు, వెయ్యకపోయినా తాగేయాలి.
ఓ నియమం పెట్టుకుని తాగాలి. మనకి చాలామందికి ఏమిటి అంటే శంక ఆడాళ్ళకి మొగాళ్ళకి కూడా అస్తమానం నీళ్లు తాగితే బాత్రూమ్ కాడికి వెళ్ళవమ్మా, అదేమైనా అపవిత్రం, వెళ్ళకూడదా, ఏమైనా పాపక్షేత్రమా, వెడితే నష్టమేంటి? ఇప్పుడు ఇదో శంక. దీనివల్ల ఏమవుతుంది, కడుపు నిండా రాళ్ళు పేరుకుంటున్నాయి. పూట్ల అన్నం తినేవాళ్ళు లేడు, ఓ పూట చపాతీయే, అది కూడా రెండు వేయకూడదు, బరువు పెరుగుతాడు, చట్నీ వేయకూడదు, బీపీ ఉంది, పంచదార వేయకూడదు, షుగర్ ఉంది. దీనికయ్యా నీ 100 కోట్లు పని లేక అన్నం తినలేని వాడికి ఒక చపాతీ 100 కోట్లు, ఇంకా రేటు పెరగల, అంత రేటు రాలేదు దేశం. రెండో పూట అన్నం తినే యోగం లేదా, చపాతీ తింటున్నావా అది కూడా రెండు లేదా ఒకటేనా, అది కూడా చట్నీ వేయకూడదా, షుగర్ వేయకూడదా, దేనికి ఒట్టి చప్పిడి ముక్కలు అన్నా వెలి ఇన్నా వెలి ఇన్నా వెలి అట్ట ముక్కన వెళ్ళేట్టు గట్టిగా నవిలితే పళ్ళు కూడా కొడతాయి. ఆస్తి ఎంత అంటే 200 కోట్లు, దేనికి ఇవన్నీ నాలుగు గీసుకోవడానికి? ఊరికే ఉందని చెప్పుకోవడం మనకు గొప్ప అండి, నిజంగా ఉండడం కంటే. మనం అనుభవించాం. మన ఇంట్లో పెద్ద పెద్ద సోఫాలు ఉంటాయి, చాలామందిని మీరు గమనించండి, లక్షల రూపాయలు విలువ చేసే సోఫాలు హాల్లో పెడతారు. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, నేను వెళ్ళి కూర్చుంటాను, సొమ్ము వాడిది సోపు నాది, వాడు కూర్చోడు అక్కడ, వాడికి యోగం లేదు. కూర్చునే అవకాశం ఉంటేగా ఇటు ఫోను అటు అటు బస్సు వెళ్ళిపోవాలి, ఎక్కడ కూర్చుంటావు? అసలు ముందు 1,00,000 రూపాయలు సోఫా కొన్నామంటే మనం ముందు పడుకోవాలి, అందులో ఓ పూట దోమలు కుట్టినా సరే. ఎందుకు కొన్నావు? లేకపోతే ఎవడో హాల్లో వస్తాడు, ఎవడో కూర్చుంటాడు, వాడికి ఎందుకంటే సోఫా వాడి కోసం కొంటావా? కొంచెం మామూలు అసౌకర్యంగా ఉండే కుర్చీ వేస్తే పెందరాలే వెళ్ళిపోతాడు, సోఫా పెడితే గంట కూర్చుంటాడు అక్కడ. ఆలోచనలు మన మనసులో వచ్చే ఆలోచనలు ఉంటాయి, చుట్టాలు లాంటివి ఉంటాయి. ఇంటూ ఆలోచనలు చుట్టాలు లాంటివి ఉంటాయి, పట్టించుకుంటే ఉంటాయి, పట్టించుకోకపోతే ఉండవన్నాడు తత్వశాస్త్రంలో. చుట్టాలు మనం పట్టించుకోవడం మానేస్తే 10 రోజులు మాకేం పెడతారు, బాగుంది ఇక్కడ సుఖంగా ఉందాం అని చెప్పి మానేసామనుకో, రెండో రోజు ఎందుకులే మన ఇంటికి పోదాం వెళ్ళిపోతారు. ఆలోచనలు అంతే అనవసరమే. ఎందుకు ఊరికే పెంచుకోవడం దానికి ఇంత అవసరమా? ఇప్పుడు పెరిగాక అప్పులు పెరిగాయి, ఆస్తులు పెరగాల, అప్పులు పెరిగాయి. ఇదే సరిగ్గా తుమ్మెద తత్వం. ఆ తుమ్మెదని ఎలా, ఆ తుమ్మెద సంపాదించిన సొమ్ము అనేది బ్లాక్ money వైట్ money ఏదైనా సరే ఎలాగ భగవంతుడికి అర్పించాలో చెబుతున్నాడు ఈ శ్లోకంలో విచిత్రంగా. పద్మేశమిత్ర శతపత్ర గతాళి వర్గాక అర్తుం శ్రియం కువలయస్య నిజాంగ లక్ష్మ్యాక భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మేశమిత్ర శతపత్రగత అళివర్గాహ, పద్మంలో రాత్రి చిక్కుకుపోయినటువంటి తుమ్మెదలట పొద్దునే లేచి వెళ్ళిపోతున్నాయట. వెళ్ళిపోతుంటే ఆ పద్మాలు వాటిని ఆపేయట. తెల్లవార్లు కూర్చున్నారు ఇక్కడ, తేనంతా తాగేశారు, ఒంట్లో ఒక చుక్క లేకుండా నెత్తురు తాగినట్టు తాగేశారు మీ దుంప తెగ. అది వెళ్ళిపోవడమేనా? మాకు ఏమీ ఇయ్యరా? హోటల్లో వాడైనా బిల్లు ఇస్తారు, శుభ్రంగా టిఫిన్ తిన్నవాడు, సుగంధం అంతా ఆగ్రహించారు, తేనంతా తాగేశారు, ఏమి ఏమి ఇవ్వరా, మా కోరిక ఏం తీర్చరా, అలా వెళ్ళిపోవడమేనా అంటే పాపం తుమ్మెదలాగి అదేం మాట, మీరు ఎంతో మాకు ఉపకారం చేశారు, తెల్లవారులు మేము సుఖంగా ఉన్నామంటే మీ వల్లనే, ఇంకా మా బతుకులు బాగున్నాయి, మీకు ఏం కావాలో అడగమని చెప్పి పద్మాలు అడిగాను. సహజంగా ప్రకృతి నిండా రాగద్వేషాలు ఉంటాయండి, అవే మనకు కూడా వస్తాయి. పద్మాలకు కలువల మీద కోపం ఉంటాయి, ఎప్పుడు కౌంటర్ పార్టీ కదా లెక్క. ఏ రంగంలో ఉన్నవాడికి ఆ రంగంలో వాడి మీద కోపం ఉంటుంది, ఇంకోటి మీద ఉండదు. రాజకీయం వాడికి రాజకీయం, పాండిత్యం వాడికి పాండిత్యం, సినిమా వాడికి సినిమా, నాటకం వాడికి నాటకం లెక్క. సినిమా వాడికి రాజకీయం వాడి మీద కోపం ఉండదు, ఎందుకంటే వాడికి సంబంధించిన విషయం కాదు అది. ఇంకో సినిమా వాడిని అంటాడు.
అలాగే పద్మాల కోపం ఎవరి మీద అంటే కలువల మీద. ఆ చెరువులో కలువలు కూడా ఉన్నాయి. పైగా పద్మాలకి ఏమిటి బాధ? పద్మాలు ఎర్రగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. పద్మం ఎర్రగా ఉంటే అరవిందం అంటారు, పద్మం తెల్లగా ఉంటే పుండరీకం అంటారు. తేడా ఉంది. తెల్ల పద్మాన్ని పుండరీకం అంటారు, ఎర్ర పద్మాన్ని అరవిందం అంటారు. నల్ల పద్మాలు ఉండవు. కానీ కలువల్లో మూడు రంగులు ఉంటాయండి. నల్ల కలువలు, ఎర్ర కలువలు, తెల్ల కలువలు. పద్మంలో ఉన్నట్టుగా ఎర్ర కలువలు, తెల్ల కలువలు ఉంటాయి, నల్ల కలువలు కూడా ఉంటాయి. సరిగ్గా అందుకే కలువలు మన కంటికి సంకేతం. కంటిలో ఉండేవి మూడు రంగులు ఎప్పుడు మీరు గమనించండి. కంటి గుడ్డు తెల్లగా ఉంటుంది, లోపల కంటి పాప నల్లగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ చివర ఆ చివర ఎర్ర చీరలు వస్తాయి. ఖచ్చితంగా ఎరుపు, తెలుపు, నలుపు ఉంటాయి. అందుకే కలువ కంటి, కలువ కంటి, కలువ కంటి అంటారు. కంటిని కలువతో పోలుస్తారు. సృష్టి మొత్తం త్రిగుణాత్మకం. అందుకే మన కంటిలో కూడా మూడు గుణాలు సరిగ్గా తెల్ల గుణం, తెల్ల రంగు సత్వగుణం, ఎరుపు రంగు రజోగుణం, నలుపు రంగు తమో గుణం. అవి మన కళ్ళలోనే ఉన్నాయి. అంచేత గుణాలు లేకుండా ఎలా ఉంటాయి? ఎవరిలోనైనా ఉంటాయి, జడ పదార్థాల్లో కూడా ఉంటాయి. అందుకే తుమ్మెదలకి పద్మాలకు కూడా ఉన్నాయి. అందుకని పద్మాలు అడిగాడు, ఈ కలువలు చూడండి నల్లగా ఎలా ఉన్నాయో, ముచ్చు మొహాలు వేసుకుని వచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు, వీటిని చూస్తున్నారు, మాతో సెల్ఫీ దిగితే పర్వాలా, వాటితో కూడా దిగుతున్నారు, మాకు మరి అసూయగా ఉండదా? మాలో మకరందం ఉంది, సుగంధం ఉంది, ఎర్రదనం ఉంది, తెల్లదనం ఉంది, వాటిలో ఏమున్నాయి? బొగ్గు మొక్కలా ఉన్నాయి ఇవి, వాటి కూడా అవి కూడా మాతో సమానంగా పోజుకొట్టేస్తున్నాయి ఇక్కడ. అందుకని మీరు పని చేయండి, మాకు మకరందం అంతా స్వీకరించారు కదా, మీరు తుమ్మెదలు ఝంకారం చేయగలరు కదా, చేసి ఏదో రకంగా ఆ కలువల నల్ల కాంతిని, అందమైన కాంతిని హరించండి అని చెప్పాడు. అంటే అప్పుడు భేరీ నినాదమి బిభ్రతి తీవ్రనాదం అర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా. ఆ కలువల దేహకాంతిలో ఉండే నల్లధనాన్ని హరించడం కోసం తుమ్మెదలన్నీ వాటి మీద యుద్ధం ప్రకటించి భేరీ నినాదమివ బిభ్రతి చుమ్మంది నాదం అన్నట్టుగా ఝంకారం చేశాడు. ఎక్కడ పుట్టారు, పుట్టిన place, date of birth and place of birth అడుగుతారు కదా. అంటే మరి దేన్ని బట్టి లెక్క? మన పూర్వజన్మ కర్మలు నిర్ణయమై ఉన్నాయి, అందులో అనుమానం ఏం లేదు, అది శాస్త్రం. ఆ కర్మఫలాలు అనుభవించడానికి ఈ జీవి ఏ గ్రహ సంపుటిలో పుడితే అనుభవించగలడో ఆ గ్రహ సంపుటిలోనే పుడతాడు. అందుకే మీరు వ్యక్తుల విషయాలు గమనిస్తే నక్షత్రాలకి స్వభావాలు ఉంటాయి చూడండి. భరణి నక్షత్రం ఒక స్వభావం, ఉత్తర ఫల్గుని ఒక స్వభావం, ఏదో హస్త ఒక స్వభావం, ఏదో చిత్ర ఒక స్వభావం, ఇంచుమించు ఆ స్వభావాల్లాగే ఉంటారండి మనుషులు, తేడా ఉండదు. ఇంచుమించు నక్షత్రానికి స్వభావం ఉంది, ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆ స్వభావంలో ఉంటారు. కానీ దాన్ని మార్చుకోవడం చాలా కష్టం, వాళ్ళే మార్చుకోవాలి. అందుకని ఇక్కడేదో మార్చేసినంతలో అక్కడ నక్షత్రం మారిపోదు, అది సాధ్యం కాదు. ఇదే మేట నొక్కి చేసే వ్యవహారం కాదు ఇది. కానీ వ్యాపారం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు పొరపాటు అవుతాయంటే డేట్ ఆఫ్ బర్త్ మీరు సరిగ్గా చెప్పొచ్చు, టైం చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే జీవి కడుపులో పడిన సమయం అంటే అర్థం తెలుసునండి. ఇవాళ చాలామంది లెక్క కొడుతున్నది పుట్టిన తేదీ, పుట్టిన సమయం అంటే 5:10 ఉంటారు. ఆసుపత్రి వాళ్ళు ఇచ్చిన రికార్డు. ఆసుపత్రి వాళ్ళు ఏ రికార్డు ఇస్తారమ్మా? పిల్లాడు బయటపడిన సమయం ఇస్తారు. తల్లి కడుపులో పడిన సమయాన్ని లెక్క కడితే జ్యోతిష్యం బాగా తెలుస్తుంది. 9 నెలలు అయిపోయింది వాడి జీవితం తల్లి కడుపులో. That's also life. 9 నెలలు గడిచింది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ వైద్యులు కట్టలేంది, ఈ శాస్త్రవేత్తలు కట్టలేంది, పూర్వకాలం ఇళ్లల్లో ఉండే స్త్రీలండి అమ్మాయికి వాంతులు అవగానే ఏ రోజు కడుపులో పడ్డాడో చెప్పేవాళ్ళండి. ఈ దేశంలో పూర్వకాలం స్త్రీ జాతికి నమస్కారం, వాళ్ళ తెలివితేటలకి నమస్కారం.
మా ఇళ్లలో చూసేవాళ్ళు మన ఆశ్చర్యంగా, ఆ కోడలు వామిటింగ్స్ అవుతుంటే, వాంతి అవుతుంటే, వేవిళ్ళు అంటారు కదా, అవుతుంటే ఆహా అలా ముసలావిడ కూర్చుని ఊరికి చేతి వేళ్ళే ఆవిడకి ఏమొచ్చును లెక్కలేసి అప్పుడని చెప్పేదండి కరెక్ట్గా. అంత లెక్క ఉండేది. కడుపులో బండి ఎప్పటి నుంచి ఉంటుంది జాతకం. 9 నెలలు గడిచిపోయింది. ఆ కారణంగా ఒకటి. ఇంకోటి ప్లేస్ ఆఫ్ బర్త్ అడుగుతారు. బాగా వ్యాపిస్తున్న వ్యాధి కాబట్టి చెబుతున్నా, అనవసర ఆందోళనలు పెంచుకోవద్దు. భక్తి ఉంటే ఏదైనా జరుగుతుంది. భగవద్భక్తి అనే సమస్తమైన దోషాలని నివారించగలదు. దేవాలయాల నిర్మాణ ఉద్దేశం ఏది? ఆందోళన చెందడం కాదు. ఆధ్యాత్మికత ఉన్న దేశంలో ఆందోళన ఉండకూడదు, అవినీతి ఉండకూడదు.
లోపల ఏదో బ్రేక్ అయిందేమో,
దురదృష్టవశాత్తు ఈ దేశంలో రెండే ఉన్నాయి, అవినీతి, ఆందోళన. ప్రతిదానికి ఆందోళన చెందేవాళ్ళు కొందరు, ప్రతి మొత్తం అన్ని రంగాల్లో అవినీతి వ్యాపించింది.
మెల్లి బ్రేక్ అయింది చెప్పు.
మన దగ్గరే దేవాలయాలు ఎక్కువ, మన దగ్గర ఓ శాస్త్రాలు, పురాణాలు, ప్రవచనాలు అన్నీ మన దగ్గరే ఎక్కువ.
షేక్ చేస్తూ ఉంటుంది, లెన్స్ షేక్ చేస్తా ఉంది.
అమెరికాలో ఎవడైనా ప్రవచనం చెప్తే వినరు, పైగా రాసిమ్మంటాడు కాగితం మీద, రాసిందే చదవమంటాడు అంతే, వాడికి ఇంకేం అక్కల.
షేక్ అవ్వలేదు కానీ లోపల పట్టేసింది, ఏ బ్లేడ్ పట్టేసింది లోపల.
కానీ ఎందుకు ఇదంటే దాన్ని వినియోగించుకోవాల్సిన విధానంగా మనం వినియోగించడం. ప్లేస్ ఆఫ్ బర్త్ అడుగుతారు. ఆ పుట్టిన ప్రదేశంలో ఆ సమయంలో కిరణ ప్రసారం ఎలా జరిగింది, గ్రహ సంపుటి ఎలా ఉంది, దాన్ని బట్టి మీకు 9 గ్రహాలు లెక్కలు కడతారు చక్రం వేసి. ఇప్పుడు ఎవరైనా ఇందులో ఎంతమంది పుట్టిన చోటే ఉన్నారండి? నా మట్టుకు నేను లేనమ్మా, ఇప్పుడు 8 చోట్ల తిరిగా. నేను తాడేపల్లిగూడెం ప్రాంతంలో పుట్టా, కానీ 20 ఏళ్ల వయసు వరకే ఉన్నా. తర్వాత ఒక 10 ఏళ్ళు తెలంగాణలో ఉన్నా, వరంగల్ జిల్లాలో.
చూపించాలి.
తర్వాత ఒక 5 ఏళ్ళు గుంటూరులో ఉన్నా, అందులో మళ్ళీ ఏడాదిన్నర కర్ణాటక సండూరులో ఉన్నాను. తర్వాత రాజమండ్రి వచ్చాను, 93 నుంచి 2011 వరకు రాజుగారు కొలువులో ఉన్నాను, కాకినాడలోనే ఉన్నాను మొత్తం. తర్వాత ఇప్పటి నుంచి 5-6 ఏళ్ళు అయింది హైదరాబాద్లో ఉంటున్నా. నా జాతకాన్ని తాడేపల్లిగూడెం ప్రకారం మీరు ఎలా చెప్పేస్తారండి లెక్క?
బ్యాటరీ వీడియోకి వెళ్ళేటప్పటికి
ఆ ప్రాంతాన్ని తాడేపల్లిగూడెంలో పెట్టినటువంటి లెక్క నిడదవోలుకి తేడా రాదు, కానీ హైదరాబాద్కి వస్తున్న తేడా చాలా తేడా ఉంది. లాంగిట్యూడ్ అంటారు, తేడాలు ఉంటాయి. నిడదవోలుకి తేడా రాదు, రాజమండ్రికి తేడా రాకపోవచ్చు, గోదావరి తీరం అంతా ఒకటే.
ఎంత అయిపోతుందో తెలియదు, నేను ఛార్జింగ్
అందులో పూర్వం నదీ తీరాన్ని బట్టి మాట్లాడేవారు. ఆ నదీ తీరం అంతా ఒకలాగే ఉంటుంది, ఎందుకంటే నది అంతా ఒక చోట ఉంది కదా ప్రవాహం, ఈ ఒడ్డైనా ఆ ఒడ్డైనా ఒకటే అని చెప్పేవారు. ఇప్పుడు అలా కాదండి, మొత్తం ఏవో రకరకాలు చెప్పేస్తున్నారు. ఇంకా పైగా దానికి దోషాలు చెబుతున్నారు, నివారణ చెబుతున్నారు. మొత్తం మీద 50,000 60,000 లక్షల్లో గడిపోయింది వ్యవహారం. వాస్తు కూడా అంతే. వాస్తవంగా వాస్తు అనేది గాలి వెలుతురు రావడం కోసం ఉన్న ఇంజనీరింగ్. భారతీయ వాస్తు శాస్త్రం చాలా గొప్పది. వాస్తుకి దేవతలకి సంబంధం లేదు, నన్ను మన్నింతురుగాక.
ఇది ఎట్లా అయిపోద్ది అని చెప్పి
మనం ఎంత గట్టిగా వాస్తు ప్రకారం వచ్చినా దేవుడు వచ్చి అక్కడ ఉన్నాడు, దేవుడికి నీ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. దేవుడికి వాస్తుకు సంబంధం లేదు. వాస్తు కేవలం శాస్త్రం, it's nothing but engineering. దక్షిణ వైపు తెరిపి పెట్టమని చెబుతున్నా, మనకి దక్షిణాన్ని మలయ పర్వతం ఉంది, మలయాళం, అక్కడ మంచి గంధపు చెట్లు ఉంటాయి కేరళలో, ఆ గాలి వస్తుందని. ఇప్పుడు ఇదివరకు వచ్చేది, ఇప్పుడు రావట్లా. ఎందుకంటే 30 అంతస్తుల అపార్ట్మెంట్ ఉంది, ఏం వస్తుంది నా తలకే గాలి. అపార్ట్మెంట్లు వచ్చాక వాస్తు పాటించడం అనవసరం. కానీ మొత్తం పట్టణాల్లో కూడా వాస్తే, పల్లెటూరు సరే సరే, ఇంక ప్రతివాడికి వాస్తే. పైగా వాస్తు ఎవరికి వర్తిస్తుందంటే మొహమాటం లేకుండా మీరు ఆలోచించండి. యజమాని అంటే ఇంట్లో ఉండేవాడమ్మా, ఇల్లు కొన్నవాడు కాదు. చాలా పొరపాటు మాట. యజమానుడు అంటే ఇంట్లో ఉండేవాడు. వేదాంత శాస్త్రం ప్రకారం జీవుణ్ణి యజమానుడు అంటారు. జీవుడు ఇందులో ఉన్నాడు కాబట్టి, వీడు ఇందులో ఉండకపోతే వీడికి శరీరం వర్తించదు. అలాగే ఇంట్లో ఉండని వాడికి వాస్తు వర్తించదు, ఎవడు అద్దెకుంటున్నాడో వాడికే వర్తిస్తుంది.